అనయ్య, మా హీరోకేగా?
<laughs> కాదురా, మా హీరోకి, జగనన్నకి.
అదేంటి, నీకు ఆయనంటే ఇష్టం కదా?
ఇష్టం వేరు, బాధ్యత వేరు. ఆ రోజు ఆరోగ్యశ్రీ లేకపోతే మన అమ్మ మనకు దక్కేదరా? వైఎస్ఆర్ చేయూత వల్ల మీ వదిన కూడా మన కుటుంబానికి ఆర్థికంగా తోడైందిరా. నీ చెల్లి కాలేజ్లో మెడిసిన్ చదువుతోందన్నా, నువ్వు ఇంజనీరింగ్ చదువుతున్నావన్నా కారణం ఫీజు రీయింబర్స్మెంట్. అంతెందుకు, గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టిన దమ్మున్న లీడర్ ఎవడున్నాడ్రా? ఒక్క జగనన్న తప్ప. చాలా రుణపడిపోయాంరా, రుణం తీర్చేసుకుందాం.
అవునన్నయ్య, ఇష్టం వేరు, బాధ్యత వేరు. ఫ్యాన్ గుర్తు కొట్టేసి రుణం తీర్చేసుకుందాం.
జై హో జగన్, రైతునే రాజు చేసిన నిన్ను మరువలేం. మళ్ళీ జగన్ ఫ్యాన్కే ఓటు వేసి మా రుణము తీర్చుతాం. జై హో జగన్.
నా పేరు పఠాన్ రేష్మా ఖాన్. మాది పెదకూరపాడు నియోజకవర్గం, పల్నాడు జిల్లా. నేను బీటెక్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. నాకు విప్రో నుండి జాబ్ ఆఫర్ వచ్చినా నేను ప్రజలకు సేవ చేయాలని ఆ జాబ్ ఆఫర్ని రిజెక్ట్ చేశాను. ఇప్పుడు మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థను పెట్టారు. అది చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. అది చూసి నేను వాలంటరీకి అప్లై చేశాను. ఇంటర్వ్యూ ద్వారా నన్ను ఎంచుకోవటం జరిగింది. జాబ్లో జాయిన్ అయిన తర్వాత నాకంటూ ఒక 50 ఫ్యామిలీస్ని అలర్ట్ చేశారు. వాళ్ళకి సంక్షేమ పథకాలు వివరిస్తూ ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నాను. నా దాంట్లో ముగ్గురు పిల్లలు చదవట్లేదు. ఆ ముగ్గురు పిల్లల్ని మోటివేట్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి ఆ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేశాను. వాలంటీర్గా జాబ్ చేయటం అంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.